ఓం ముహూర్తస్తు ముహూర్తమస్తు సుముహూర్తకాలేన సూర్యాధరాణానాం గ్రహ ముహూర్తే సుముహూర్తమస్తు. ఓం వృక్షం
శిష్టవపుర్ధరాభ్యాం
కన్యా వృషకేతనాభ్యా నమో నమః శంకర పార్వతీభ్యాం.
శుక్లాంబరధరం విష్ణుం దశవర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
పద్మార్కం గజాననా మహర్నిశం.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వరాః.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతం శిరాసం శ్రీరంగా దానేశ్వరీదాసీభూత నమస్తదే భవనితాం లోకైకా దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షాలబ్ధ విభవాత్ బ్రహ్మేంద్ర గోత్రాద్భవచ నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య నోత్నేత్రస్య భువనేశ్వరి నామధేయస్య శ్రీయంతస్య నారా లోకేశ్వర నామధేయస్య నోత్నంతస్య బ్రాహ్మణి బ్రాహ్మణాల గోత్రాద్భవచ ఏలూరి సాంబశివరావు నామధేయస్య నోత్నంతస్య మాలతీ నామధేయస్య శ్రీయంతస్య దివ్యేష్ నామధేయస్య మేఘాన్ తారక్ నామధేయస్య సహకుటుంబానాం కంచర్ల గోత్రాద్భవచ రవికుమార్ నామధేయస్య హిమబిందు నామధేయస్య ధైర్య విజయ భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సకల మనాభ్యర్థం సకల వరసిద్ధి వినాయక స్వామి దేవత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
దేవస్నేన
శుభం భవతు ఇది అయం ముహూర్త సుముహూర్తాస్తు.
సత్యో యాదాం ప్రవృత్యాం సత్యో దేవాయ నమో నమః. కాలాయ నమః.
మనాన్ మనాన్ మహామహాదేవ్యాయ ఘోరఘోరతరేభ్యః నమః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రాయ నమః.
శ్రీ శ్రీభూసమేత సమాధ శ్రీ మహాగణాధిపతే నమః. సద్గురుదేవతాభ్యో శ్రీ.
2014-19 మధ్య కాలంలో ఆనాడు గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ఇక్కడ మనం శంకుస్థాపన చేసుకున్నాం.
శంకుస్థాపన అయిన తర్వాత దాదాపు 2,20,00,000 రూపాయల పైగా ఆ రోజు నిధులు కేటాయించి మన ప్రభుత్వం దీన్ని శరవేగంగా దీని నిర్మాణం చేపడితే పూర్తిగా దాదాపు 90-85% పని పూర్తయి ఇంకొక 10-15% పనులు అయితే ఈ క్రీడా ప్రాంగణం మనం ఖర్చు పెట్టిన డబ్బులకి యూటిలైజేషన్ ఉంటుంది, అలాగే ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. కానీ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనీసం దీనికి ఒక 5-10 లక్షలు కేటాయించి దీన్ని యూటిలైజేషన్లో తీసుకురాలేకపోయింది. కారణం ఏంటంటే వారికి ఇట్లాంటి కార్యక్రమాల పట్ల శ్రద్ధ లేకపోవటం, ఒక మూర్ఖపు ఆలోచనతో ఉండటం. ఇది తెలుగుదేశం ప్రభుత్వం మొదలుపెట్టింది కాబట్టి దీన్ని గాలి వదిలేయాలనే ఒక తక్కువ మనస్తత్వంతో వారు వ్యవహరించడం ఒక పర్చూరుకే కాదు, దాదాపు 100కు పైగా ఇట్లాంటి క్రీడా ప్రాంగణాలు మన రాష్ట్రంలో నిరుపయోగంగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత వైఖరి వలన అట్లా ఉండిపోయింది. ఇది చాలా దుర్మార్గం. మనం అపోజిషన్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాము, పిచ్చి మొక్కలన్నీ కూడా మొలిచి అడవిలాగా తయారైంది. ఇది చూసి బాధపడ్డాం, శ్రమదానం చేశాం. ఆ రోజు ప్రభుత్వాలని మనం గట్టిగా డిమాండ్ చేశాం, కానీ వారికి చీమకి చుట్టుకోన్నట్టు కూడా లేదు. కానీ ఈరోజు ఒక్క సంవత్సరంలోనే రవినాయుడు గారు చైర్మన్ అయిన తర్వాత ఇది ఒక ఇమ్మీడియట్గా 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మన మీద ఎంతో ప్రేమతో ఆప్యాయతతో అడిగిన వెంటనే ఆ డబ్బు ఇవ్వటమే కాకుండా నిరంతరం పర్యవేక్షణ చేసి పని యుద్ధ ప్రాతిపదిక మీద అయ్యేటట్టు చూసి వారు మనకు సహాయ సహకారాలు అందించారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మన కృతజ్ఞతలు తెలియ.
గౌరవ శాసనసభ్యులు సాంబన్న గారికి, పున్నయ్య చౌదరి గారికి, ఆర్టీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, డైరెక్టర్ సంతోష్ గారికి, టిఎస్డిఓ గారికి, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మల్లికార్జున్ గారికి, కోచెస్కి, రెఫరీస్కి, క్రీడాకారులకు, మీడియా వారికి, తెలుగుదేశం పార్టీకి ప్రాణ సమానమైన నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రాన్ని ఈరోజు ఇంత ఘనంగా ప్రారంభోత్సవం చేసుకోవడం, దానికి మీ అందరికీ ఒక విషయం తెలియాలి. ఎందుకంటే చాలామంది నాయకులు ఉన్నారు, క్రీడాకారులు ఉన్నారు, స్కూల్ పిల్లలు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. నేను సాప్ చైర్మన్ అయిన తర్వాత సాంబన్నకు నాకు వ్యక్తిగతంగా చాలా పరిచయం ఉంది. నాకు కూడా ఆదర్శం సాంబన్న. ఎందుకంటే అధికారంలోనూ ప్రతిపక్షంలోనూ ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటున్న ఎమ్మెల్యేల్లో మొదటి వరుసలో సాంబశివరావు గారు ఉంటారు.
ప్రజా ఎమ్మెల్యేగా గుర్తింపబడిన వ్యక్తి సాంబశివరావు అన్న. మా అందరికీ యువతకు ఆదర్శప్రాయులు. ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఆయనకి ఏం కావాలో, నియోజకవర్గానికి ఏం కావాలో, నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలో, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలో తెలిసిన వ్యక్తి, తదనుగుణంగా ముందుకు వెళ్తున్న శాసనసభ్యులు. నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత సామాన్ ఒకటే అడిగారు ఫోన్ చేసి, నా నియోజకవర్గానికి ఏం చేస్తున్నామని. నాకు ఇక్కడ ఆ రోజు 2018లో దీనికి ఫౌండేషన్ వేసాం, అప్పుడే పూర్తి చేయాలని చెప్పి జెట్ స్పీడ్తో కన్స్ట్రక్షన్ చేయించాం. అనుకున్న టయానికి ఎలక్షన్ కోడ్ తొందరగా రావడంతో ఇది పూర్తి కాలేకపోయింది. ఇక్కడ పిల్లలు చాలామంది క్రీడాకారులు ఉన్నారు. ఇక్కడ ఉన్న ఎవరైనా